హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు చూపించే పూజ చాలా స్పెషల్ పూజ అండి. అయితే మనకు కావాల్సినవి ఏంటంటే ఇక్కడ చూపిస్తున్న పువ్వులండి. ఈ పువ్వులు ఏంటి, పూజా విధానం ఏంటి అనేది నేను మీకు క్లియర్గా వివరిస్తాను. మనం వరలక్ష్మి వ్రతానికి ఎలా అయితే చేసుకుంటామో అలాగే లక్ష్మీ పూజను మనం ప్రతి శుక్రవారం చేసుకోవచ్చండి. అయితే ఇప్పుడు ఈ సీజన్లో మనం ప్రత్యేకించి ఈ పువ్వులు దొరుకుతాయి, వీటితో మీరు చేసుకోండి. ఖచ్చితంగా దొరుకుతాయి, ఇవి అవైలబుల్గా ఉంటాయి. కానీ మనకి తెలియదండి వీటితో పూజ చేస్తే మనకి ఏ ఫలితం వస్తుంది అనేది. జనరల్గా మనం అనుకుంటాము, అబ్బా వాళ్ళు భలే కారు కొనుక్కున్నారు, అవి కొనుక్కున్నారు అనుకుంటాం కదండి. భలే బాగుపడ్డారు, మొన్నటిదాకా ఏమీ లేవు, మనం ఎప్పుడు బాగుపడతామని జనరల్గా మనలో మనం అనుకుంటాం కదా. సో అలా అష్టైశ్వర్యాలు సిద్ధింపు చేసేటువంటి పూజ అండి ఇది లక్ష్మీదేవికి. మనం శుక్రవారం పూజ చేసుకుంటాం కదా. పెద్దగా పూజ అంటే ఏమీ లేదండి, మామూలు పూజలోనే ఈ పువ్వుల్ని ప్రత్యేకంగా మన అమ్మవారికి అలంకరించుకోవాలి. ఏ విధంగా అలంకరించుకోవాలి, అమ్మవారిని ఎలా పూజించాలి అనేది నేను ఇక్కడ వివరంగా చెప్తానండి. ముందుగా పీఠం పెట్టుకొని మనం ఎర్రని వస్త్రాన్ని పరుచుకొని అమ్మవారి ఫోటోని ముందు రోజే శుభ్రం చేసుకొని చక్కగా చూడండి పీఠం మీద పెట్టుకుని అమ్మవారిని నేను గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకున్నానండి. మీరు కూడా ఇలా ప్రతినిత్యం చేస్తూనే ఉంటారు, కానీ స్పెషల్గా ఏం చెప్పట్లేదు. కాకపోతే ఒకసారి మళ్ళీ రివైజ్ చేస్తున్నాను, రీకాల్ చేస్తున్నాను కదండి. అందుకని ఆ అమ్మవారు దయ ఎల్లవేళ మనందరికీ కలిగేలాగా ఈ పూజను చేసుకుందామండి. సో ఇలా పద్మాన్ని, పద్మం అంటేనే అమ్మవారు కమలం. సో అందుకని పద్మాన్ని ఖచ్చితంగా మనం వేసుకోవాలండి. నేను వరిపిండితో వేసుకున్నాను ముగ్గు. సో ఇది ప్రత్యేకించి ఈ పువ్వులు ఈ సీజన్లోనే, అంటే జూన్ నుంచి స్టార్ట్ అయ్యి మనకి ఒక 4 నెలల వరకు పూస్తూనే ఉంటాయండి. అంటే శ్రావణ మాసంలో కూడా చాలా ఎక్కువ పూస్తాయండి ఈ చెట్టు. మీకు ఎక్కడైనా దొరికితే ఈ పువ్వులు మీరు ప్రత్యేకించి తెచ్చుకోండి. వీలైతే 108 దొరికితే 108 నామాలతో అమ్మవారిని అర్చించవచ్చు. మనకి అంత పువ్వులు కోసేటి చాలా ఎత్తులో ఉంటుందండి ఈ పువ్వులు చెట్టు. సో అందుకని ఈ పువ్వుల చెట్టుని మనం కోసి ఇవన్నీ చేయాలంటే 108 సాధ్యం కాదు. కానీ మీకు అవైలబుల్ ఉంటే, మీకు అందుతాయి, మీకు దొరుకుతాయి అనుకుంటే మీరు ఈ పువ్వులతో పూజ చేయండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుందండి. ఆ లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు మన అందరికీ ఉంటాయండి. అయితే ఈ పువ్వులు లేకపోతే పూజ చేయలేమంటే చేయొచ్చని మనస్ఫూర్తిగా దేవుడికి పెట్టేది ఏ పువ్వు అయినా సరే ఆ అమ్మవారు స్వీకరిస్తుంది. సో ముందుగానే ఇలా అలంకరించుకున్న తర్వాత గణేషుడిని మనం ఏ పూజకైనా గణేషుడిని పూజించాలండి. ఏ విజ్ఞానం లేకుండా పూజ జరగాలి, మేము సంకల్పాన్ని నెరవేర్చుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోండి. సో ఇలా కోరుకున్న తర్వాత పెద్దగా ఈ పూజ అయితే పెద్ద నియమ నిష్టలతోటి చేయక్కర్లొద్దండి. మామూలుగా మనం వరలక్ష్మి వ్రతానికి ఎలా చేసుకుంటాం అలా అమ్మవారిని పూజించుకోవటమే. ఈ పసుపు పూలు అయితే బంగారు పువ్వులా కనిపిస్తాయండి. అందుకని నేను చెట్టు ఎక్కువ ఇంట్లో పెంచుతాను. సో ముందుగా వినాయకుడిని మనం అర్చించుకున్న తర్వాత, ఆయన్ని సంకల్పించుకున్న తర్వాత నైవేద్యం సమర్పించుకోండి.
ఈ చెట్టు ఎక్కడ ఉంటుంది ఏంటనేది కూడా నేను మీకు చూపిస్తాను. దాని చెట్టు ఆకులు ఎలా ఉంటాయి అనేది కూడా నేను షార్ట్ వీడియో చేసి చూపిస్తాను. నిమ్మకాయను కూడా పెట్టానండి. తర్వాత వాటిని అమ్మవారి దగ్గర నుంచి మరుసటి రోజు తీసి గుమ్మానికి కట్టుకుంటానండి. తద్వారా దిష్టి అనేది ఉండదు. చూసారు కదా ఈ కదంబ పూలు సువాసన కూడా ఉంటాయండి. కాకపోతే ఫ్రెష్ పూలే వాడితే మంచిది. ఎందుకంటే అవి తొందరగా మొత్తం వడిలిపోయినట్టుగా మొత్తం అవన్నీ ఈకలు ఊక ఊకగా రాలిపోవడం పూలు జరుగుతుందండి. అందుకనే ఫ్రెష్ పూలు అయితేనే మంచిది మనకి. నాకైతే 10 పువ్వులు దొరికినాయండి, చాలా కష్టపడి కోసుకుంటే. యాక్చువల్గా ఈ చెట్టు ఉన్న వాళ్ళు మనకి పువ్వులు అడిగితే ఇవ్వరు. ఎందుకంటే అవి లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనవని, అవి తీసుకుంటే వాళ్ళకి ఇస్తే లక్ష్మి వెళ్ళిపోతుందన్న భావనతోటి కొంతమంది ఇవ్వరండి. ఇట్లా సిద్ధం చేసుకుని ఈ పువ్వుల్ని ఎలాగ అలంకరించుకోవాలి, మనం దీపారాధన అన్నీ కూడా మనం చేసేసుకుని అన్నీ తయారు చేసుకున్న తర్వాత ఈ పువ్వులను ఒక్కొక్కటిగా మనం లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుతూ మనం ఈ పువ్వులను అలంకరించుకోవచ్చండి. 108 దొరికితే 108 మనం చక్కగా పీట అంతా కూడా మనం అలంకరించుకోవచ్చు. కానీ ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం అయితే కలుగుతుంది మీకు. ఈ శ్రావణ మాసం వచ్చేలోపు మీరు ఈ చెట్టు ఎక్కడుందనేది తెలుసుకుని ఖచ్చితంగా మీరు పాటించండి ఈ నియమాన్ని. పువ్వులను అమ్మకు సమర్పించండి. లక్ష్మీదేవికి ఆ మహాలక్ష్మీ కరుణా కటాక్షాలు మీ అందరికీ మనందరికీ సిద్ధింపజేస్తుందండి. ఈ ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, ఈ కష్టాల నుంచి ఖచ్చితంగా మనల్ని కాపాడుతుందండి. మనం ప్రయత్నం చేస్తాము, ప్రయత్నం చేసాము, మనం సంకల్పించుకున్న ప్రయత్నం చేస్తాము. ఆ ప్రయత్నం సిద్ధింప చేసుకోవడానికంటే ఫలితం రావడం అనేది తర్వాత విషయం, కానీ జరుగుతుంది అనే పాజిటివిటీతోటే మనం చేస్తామండి. సో అది మనకు ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుంది. ఆ మహాలక్ష్మి కరుణా కటాక్షాలు ఖచ్చితంగా ఉంటాయి. నేను లాస్ట్ ఇయర్ విన్నాను ఈ పువ్వుల్ని, కానీ చూశాను, కానీ మనం వరలక్ష్మి వ్రతానికి నేను చేయలేకపోయాను. అంటే నాకు అందుబాటులో లేక చేయలేదు. కానీ చేసిన వాళ్ళు అందరూ చెప్పారనమాట, ఈ పువ్వులతో చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, ధనం కలుగుతుంది అని చెప్పడంతో సరే ఆర్థికపరమైన ఇబ్బందులు ఏమీ ఉండవంటున్నారు కదా అని చెప్పి నేను ఈ ఇయర్ అయితే ముందుగానే పువ్వులు పూయడం చూసి గమనించుకొని నేను ముందుగానే తెచ్చుకున్నానండి. సో ఇలా దీపారాధన మనం రెడీ చేసుకొని అమ్మవారిని సంకల్పించుకోండి మనస్ఫూర్తిగా, మన కష్టాలన్నీ తీర్చేలాగా. 50% మాత్రమే డబ్బుతోటి ఈ ప్రపంచంలో అన్నీ ముడిపడి ఉన్నాయనేది నేను నమ్ముతానండి. 90% అయితే కాదండి, 50% అయితే మనకి డబ్బు కావాలి. మిగిలిన 50% మానవీయ సంబంధాలు దాని మీదే ఆధారపడి ఉంటుందండి.
కానీ డబ్బు అనేది అవసరమే కాబట్టి దాన్ని మనం అమ్మవారిని మన దేవుడు దారి చూపుతాడు అని నమ్మకం. అలా అని మనం గాలిలో దీపం పెట్టి డబ్బు నీదే భారం అని అనలేం కదండి. కష్టపడతాము, ఆ కష్టానికి తల్లి అనుగ్రహం ఉండాలి అనేది నా ఉద్దేశం అండి. ఇలా కదంబ పువ్వులు, ఈ పువ్వుల పేరు కదంబ పువ్వులు, కదంబ పువ్వులు అంటారు. ఈ వృక్షాన్ని కదంబ వృక్షం అంటారు. ఈ కదంబ పువ్వులు అమ్మవారికి చాలా ఇష్టమైనవండి, లక్ష్మీదేవి అమ్మవారికి. మనం అమ్మవారి నామాలను ఒక్కొక్కటిగా జపిస్తూ ఈ పువ్వులను పెట్టుకోండి. నేనైతే ట్రయాంగిల్ షేప్లోనే పెట్టానండి. చాలా ఇష్టమైన పువ్వులు అంటండి మహాలక్ష్మి తల్లికి. మా రిలేటివ్స్ అందరూ చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నారు, అందరూ బాగున్నారు. సో అందుకనే నేను కూడా ఎందుకు ట్రై చేయకూడదని చెప్పి నేను ఈ ఇయర్ ముందు నుంచే జూన్ నెల నుంచే స్టార్ట్ చేస్తానండి. చక్కగా అమ్మవారిని ఆరాధించండి. నా దగ్గర 10 పువ్వులే ఉన్నాయి, 11 దొరుకుతాయేమో అని ట్రై చేశాను కానీ దొరకలేదండి. 11 కానీ 21 కానీ 54 కానీ 108 కానీ మనకి దొరికితే మాత్రం చాలా బాగుంటుందండి, సంతోషంగా ఉంటుంది. ఒక్క పువ్వు పెట్టినా చాలు అమ్మదయ ఉంటుంది. ఈ కదంబ పువ్వులను చాలా ఇష్టపడుతుందంటండి లక్ష్మీ అమ్మవారు. లక్ష్మీ అమ్మవారు అంటేనే కదంబ పువ్వులు అంటండి. నేను విని తెలుసుకుని ఇది ఆచరించడం జరుగుతుందండి. సో మీ అందరి కోసం ఆల్రెడీ నేను గణేశుడి పూజా విధానాన్ని చూపించాను మందారాకులతోటి సంపద వృద్ధి చెందడం కోసం. అలానే ఇది కూడా చేసి చూపిద్దామని చెప్పి చేస్తున్నాను. జూన్ నెల నుంచి స్టార్ట్ చేశాను. సరే ఒక వీడియో శుక్రవారం, ఇది రెండో శుక్రవారం పెడదామని చెప్పేసి నేను చూపిస్తున్నానండి. దీపధూప నైవేద్యాలను సమర్పించుకుని ఆ మహాలక్ష్మిని మనస్ఫూర్తిగా మీ మనస్సులో ఉన్నటువంటి కోరికను అడగండి. మనోఫల సిద్ధిరస్తు అనే తల్లి దీవిస్తుంది. దీవించాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరిలాగానే మనం కూడా అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో, సిరి సంపదలతో, సకల సౌభాగ్యాలతో ఉండాలని. అలానే స్త్రీలే చేస్తాం కాబట్టి మనం కొంచెం మనకి ఇబ్బంది ఏంటంటే కొంచెం టైం పడుతుంది కదా, టిఫిన్ అది లేట్ అవుతుంది. సో ఈ రోజుల్లో ఏంటంటే టిఫిన్ తినడం లేట్ అవుతుందంటే కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి. సో అది చూసుకొని కొంచెం ఎర్లీగా లేచి ఎర్లీగా చేసుకుంటే ఈ ప్రాబ్లమ్స్ ఉండవండి. ఒకవేళ అనారోగ్యంగా ఉన్నవాళ్ళు ఈ కొన్ని పాలు తాగైనా చేయొచ్చు, తప్పేమి లేదు. ఈ పువ్వుల్ని మరుసటి రోజు పారేటి సెలయేరులో కానీ ఎవరు తొక్కని చెట్టు కింద కానీ వేయండి.
నాకైతే 3 రోజుల వరకు తీయాలనిపించదు, ఎందుకంటే అంత బాగా అవి వడిలిపోకుండా ఉంటాయి. ఇంకా 3 రోజుల తర్వాత వాటి అంతట అవే రాలిపోతూ ఉంటాయి ఒకలాగా. ఇదైతే అద్భుతమైన రెమెడీ అండి. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి ఖచ్చితంగా కలుగుతుంది. కష్టాల్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా చాలా యూస్ఫుల్ అవుతుందండి ఈ వీడియో. నేనైతే ఖచ్చితంగా నమ్మాను, నమ్మి చేశాను, నేను ఫలితం పొందాను. సో అందుకని మీరందరూ కూడా ఈ పువ్వులతోటి నమోస్తేస్తు మహాదేవి యోగమయా విలాసిని విశాలాక్షాది రూపైచ్చ వారణాసాదిషు స్థితే రాధాదుర్గా స్వరూపే చ మణిదీప నివాసిని షష్ఠీచండీ స్వరూప శ్రీ భువనేశ్వరి నమోస్తుతే. అలానే మనం శ్రీ లలితా త్రిశతి స్తోత్రరత్నంలో కదంబ కననవాస కదంబ సుకుమప్రియ అని మనం చదువుతున్నప్పుడు వస్తుంది కదండి. కదంబ కాననవాస కదంబ కుసుమప్రియ, ఆ కదంబ అనే పదం వచ్చింది చూడండి. అంటే ఈ కదంబ పువ్వులతోటి పూజిస్తారని, ఆ తల్లికి ఎంతో ప్రీతికరమైనవని అర్థం వస్తుంది కదండి. అందుకని ఈ పువ్వులను పెట్టి పూజ చేస్తే ఆ లక్ష్మీదేవి ఖచ్చితంగా కటాక్షిస్తుంది. మనందరం కూడా చేద్దాము. ఈ వరలక్ష్మి పూజ శ్రవణ మాసంలో వస్తుంది కదా, అందరము చేసి సత్ఫలితాన్ని పొందుదాము. ఇప్పుడు చివరిగా ధూపదీప నైవేద్యాలను సమర్పించుకున్న తర్వాత మనం అమ్మవారికి పద్మప్రియాం పద్మహస్తాం పద్మక్షీం పద్మసుందరీం పద్మోద్భవాం పద్మముఖీం పద్మనాభప్రియాం రమాం పద్మమాలాధరం దేవీం పద్మినీం పద్మగంధినీం అంటూ మంత్రిస్తూ తల్లిని పూజించండి. ఇక చివరిగా హారతినిస్తూ మంగళహారతినిస్తూ పాటను పాడండి. జయమంగళం నిత్య శుభమంగళం మహాలక్ష్మీదేవికి నీరాజనం సమర్పయామి అంటూ అమ్మని స్తుతించండి, మహాలక్ష్మీదేవిని స్తుతించండి. ఈ వచ్చేటి శ్రావణ మాసంలో తప్పనిసరిగా వరలక్ష్మి పూజని చేసుకుంటారు కదా, తప్పనిసరిగా ఈ పువ్వులను సేకరించి అమ్మవారికి సమర్పించండి. తద్వారా ఆర్థిక అభివృద్ధిని మీ జీవితాలలో, మీ భాగస్వామి జీవితంలో ఉండేలాగా పూజ చేసుకోండి.
నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా మీరు అందరూ ఈ పూజను చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. Thank you.